Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. అస్సాం tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
గుండాలమ్మ పాలెంలో నలభై లక్షల వ్యయంతో నిర్మించిన వ్యవసాయ సొసైటీ గోడౌన్ను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. నాబార్డ్ నిధులతో ప్రారంభించిన ఈ నిర్మాణాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పూర్తి చేయడంతో రైతులకు మద్దతుగా నిలిచిందన్నారు. ధాన్యాన్ని నిల్వ చేయడం ద్వారా మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకునే అవకాశం కలుగుతుందని, బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీకి రుణాలు పొందగలరని తెలిపారు. గత ఆర్థిక సంవత్సరం ఎనిమిది పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల స్వల్పకాలిక, ఇరవై రెండు లక్షల దీర్ఘకాలిక రుణాలు, రెండు పాయింట్ ఐదు కోట్ల క్రాప్ లోన్ అందించి సొసైటీ ఆరు లక్షల లాభం నమోదు చేసిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాబార్డ్ నుంచి నలభై లక్షల రూపాయలు అప్పుగా తీసుకొని ఈ గుండలంపాలెం గుండలమ్మపాలెం సొసైటీ ఆధ్వర్యంలో M P F C multipurpose farmers cooperative godown నిర్మాణం చేపట్టారు. కానీ ఇది గత ప్రభుత్వం టైంలో నలభై పర్సెంట్ వరకే అయింది. కొరవ మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల అవసరాలు దృష్టిలో పెట్టుకొని దీన్ని కంప్లీట్ చేసి ఈరోజు రేపు మన రాబోయే రబీ పంటల సమయానికి రైతులకి అందుబాటులోకి తేవాలి అని చెప్పి ఇప్పుడు ఈ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. అలాగే నిర్మాణానికి అయిన తర్వాత కూడా ఓపెనింగ్ కి నోచుకోకుండా ఇన్ని రోజులు ఉండడం నిజంగా చాలా దురదృష్టకరం. ఈ ప్రాంతంలో ఉన్న రైతులకు అందరికీ ఇది ఎంతో ఉపయోగపడుతుందని, అందుబాటులో తీసుకొస్తే వాళ్ళకి వర్షాకాలం వచ్చినా ఎప్పుడైనా ధాన్యం నిల్వల కోసం సరిగా ఉంటుందని చెప్పి కూడా దీన్ని తీసుకోవడం ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈ ఎంపీ ఎంపీఎఫ్సి గోడంలో రైతులు మన తమ వ్యవసాయ ఉత్పత్తులే కాకుండా ఎరువులు, విత్తనాలతో పాటు వ్యవసాయ పనిముట్లు కూడా గోడౌన్లో నిల్వ చేసుకోవచ్చు. ఈ గోడౌన్ శాస్త్రీయ పద్ధతిలో నిర్మించబడింది.
యాక్చువల్గా సైంటిఫిక్ స్టోరేజ్ తో అన్ని వసతులతో నిర్మించబడింది. దీనివల్ల తేమ, పురుగులు, ఎలుకల నుండి పంటకి నష్టం లేకుండా కూడా ఉంటుందని కూడా అధికారులు చెప్తున్నారు. రైతులు తమ పంటను గోడౌన్లో నిల్వ చేయడం ద్వారా మీకు బ్యాంకులు లేదా ఇతర ఆర్థిక సంస్థల నుంచి కూడా సులభంగా తక్కువగా వడ్డీ రుణాలు కూడా అందుతాయని చెప్పి తెలియజేసుకుంటున్నాము. అలాగే గుండలంపాలెం సొసైటీ ఇంకా ఇంకా కూడా వృద్ధిలోకి రావాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ప్రాథమిక వ్యవసాయ సంఘం లిమిటెడ్ దాని సొసైటీకి చైర్మన్ గా మనం బద్వేల్ వినీల్ కుమార్ రెడ్డిని చేశాము. మీ అలాగే పిండి శ్రీనివాస్ గారు, పల్లంరెడ్డి సాయిమోహన్ రెడ్డి గారిని మేము డైరెక్టర్స్ గా చేశాము. వీరందరి ఆధ్వర్యంలో ఈ గుండాలమ్మ పాళెం సొసైటీ ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆల్రెడీ టర్న్ ఓవర్ పదకొండు కోట్ల యాభై లక్షలతో ఉంది. షార్ట్ టర్మ్ లోన్స్ మొత్తం మెంబర్స్ వెయ్యి ముప్పై మంది ఉన్నారు. షార్ట్ టర్మ్ లోన్స్ వచ్చి ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్ష తొంభై ఐదు లక్షలు ఉంది. అలాగే లాంగ్ టర్మ్ లోన్స్ ఇరవై ఐదు లక్షలు ఉన్నాయి. అలాగే క్రాప్ లోన్స్ రెండు కోట్ల ముప్పై లక్షలు ఉంది. సో దీన్ని రాబోయే రోజుల్లో మొన్న మార్చి ముప్పై ఒకటికి ఆరున్నర లక్ష లాభంలో ఉందని చెప్పి అధికారుల ద్వారా తెలుసుకున్నాను. రాబోయే రోజుల్లో ఈ సొసైటీని ఇంకా ఉత్తమంగా, ఇంకా లాభదాయకంగా రైతులకి అన్ని రకాలుగా వాళ్ళ అవసరాలు తీరుస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ చైర్మన్ వారిని, అధికారుల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఎన్నో రోజుల నుంచి గత ప్రభుత్వంలో శాంక్షన్ అయి ఉన్న సగంలో ఆగిపోయిన దాన్ని కంప్లీట్ చేసి మన ప్రభుత్వంలో ఓపెన్ చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఇది మీ అందరికీ అవసరానికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ.